ఊహించుకోండి, రాత్రి 3 గంటలు. మీరు గాఢ నిద్రలో ఉన్నారు. ఉన్నట్టుండి మీ కాలి బొటనవేలులో ఒక భరించలేని నొప్పితో మెలకువస్తుంది. ఎవరో మీ వేలిని ఒక పట్టుకారులో పెట్టి గట్టిగా నలిపి నిప్పు అంటించినట్టుగా ఉంటుంది. ఎంతలా అంటే దానిమీద ఒక దుప్పటి బరువును కూడా భరించలేరు. ఇది ఏదో మామూలు నొప్పి కాదు, ఇదే గౌట్. ఒకప్పుడు చక్రవర్తులను కూడా మోకరిల్లేలా చేసిన వ్యాధి ఇది. కానీ ఇక్కడ మంచి విషయమేమిటంటే, ఒకప్పుడు ఇది రాజుల వ్యాధి అయినా ఇప్పుడు దీని రహస్యాలు మనకు తెలుసు. ఇది జీవితాంతం అనుభవించాల్సిన శిక్ష కాదు. సరైన అవగాహనతో దీన్ని పూర్తిగా అదుపులో పెట్టొచ్చు. ఈరోజు మనం లోతుగా పరిశీలించబోయేది దీని గురించే. మన దగ్గర ఉన్న ఈ వైద్య సమాచారం ఆధారంగా గౌట్ వెనుక ఉన్న అసలు కారణాలేంటి, ఆ సూదిలాంటి స్ఫటికాలు ఎందుకు తయారవుతాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనే విషయాలు చర్చిద్దాం. అయితే ఒక ముఖ్య గమనిక, మేమిక్కడ ఇచ్చేది కేవలం సమాచారం మాత్రమే. ఏ ఆరోగ్య సమస్యకైనా తప్పనిసరిగా అర్హత కలిగిన వైద్యులను సంప్రదించాలి.
ఖచ్చితంగా. ఈరోజు మన చర్చలో గౌట్కు సంబంధించిన కొన్ని కీలకమైన అంశాలను చూద్దాం. రక్తంలో uric acid ఎందుకు పెరుగుతుంది అంటే హైపర్ యూరిసిమినా గురించి, దానివల్ల కీళ్లలో వచ్చే తీవ్రమైన దాడుల గురించి, ఆ తర్వాత టోఫీ అని పిలిచే యూరిక్ యాసిడ్ గడ్డల గురించి, చివరికి ఇది మూత్రపిండాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాలను వివరంగా మాట్లాడుకుందాం.
సరే, అయితే మొదటి ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు uric acid అంటే ఏంటి? మన శరీరంలో ఎందుకు పేరుకుపోతుంది?
చాలా సులభంగా చెప్పాలంటే uric acid అనేది ప్యూరిన్లు అనే రసాయనాలు విచ్ఛిన్నమయ్యాక మిగిలే ఒక వ్యర్థ పదార్థమన్నమాట.
ప్యూరిన్లు?
అవును. ఈ ప్యూరిన్లు మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాల నుండి వస్తాయి. అలాగే మన శరీరంలోని పాత కణాలు చనిపోయినప్పుడు కూడా విడుదలవుతాయి. సాధారణంగా మన మూత్రపిండాలు ఈ యూరిక్ యాసిడ్ను వడపోసి మూత్రం ద్వారా బయటకు పంపేస్తాయి.
అంటే ఇది కిడ్నీల ఫిల్టరింగ్ సమస్య అన్నమాట. అయితే uric acid పెరగడానికి రెండు కారణాలుండొచ్చు. ఒకటి, శరీరం దాన్ని ఎక్కువగా తయారు చేయడం, లేదా
రెండు, కిడ్నీలు దాన్ని సరిగ్గా బయటకు పంపలేకపోవడం.
వీటిలో ఏది ఎక్కువ సాధారణం?
మంచి ప్రశ్న. చాలామంది ఇది మనం తినే ఆహారం వల్లే వస్తుందనుకుంటారు. కాని అది పూర్తిగా నిజం కాదు. దాదాపు 90% కేసుల్లో సమస్య ఉత్పత్తిలో కాదు, విసర్జనలోనే ఉంటుంది. అంటే శరీరం యూరిక్ యాసిడ్ను బయటకు పంపడంలో విఫలమవడం వల్లే వస్తుంది. కొంతమందిలో జన్యుపరమైన కారణాల వల్ల ఉత్పత్తి ఎక్కువగా ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం మందిలో సమస్య కిడ్నీల పనితీరు మందగించడమే.
అందుకేనేమో దీన్ని చరిత్రలో రాజుల వ్యాధి అనేవారు. విందులు, వినోదాలు, మద్యం, వీటికి దీనికి ప్రత్యక్ష సంబంధం ఉంది కదా?
అవును, మీరు సరైన పాయింట్ లేవనెత్తారు. ఆల్కహాల్, ముఖ్యంగా బీర్, uric acid ఉత్పత్తిని పెంచుతుంది. అదే సమయంలో కిడ్నీలు దాన్ని బయటకు పంపే సామర్థ్యాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే ఇది రెండు విధాలా నష్టం చేస్తుంది.
ఓ,
దీనికి తోడు కొన్ని మందులు కూడా కిడ్నీల పనితీరును ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు అధిక రక్తపోటుకు వాడే కొన్ని డయూరిటిక్స్, తక్కువ మోతాదులో ఆస్పిరిన్ మరియు కొన్ని టీబీ మందులు కూడా uric acid స్థాయిలను పెంచుతాయి.
ఒక్క నిమిషం, ఇది ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక వ్యక్తికి అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ మరియు గౌట్ ఒకేసారి ఉండే అవకాశం ఎక్కువగా అర్థం చేసుకోవచ్చా? ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయా?
ఖచ్చితంగా. గౌట్ను ఇప్పుడు కేవలం కీళ్ల వ్యాధిగా చూడట్లేదు. ఇదొక జీవక్రియ సంబంధిత సమస్య. అధిక బరువు, మధుమేహం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ వీటన్నిటికీ గౌట్తో సంబంధముంది. ఇది మొత్తం శరీర జీవక్రియలో లోపానికి ఒక సంకేతమనమాట.
సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ uric acid ఆ భరించలేని నొప్పిని ఎలా కలిగిస్తుంది? నేను మొదట చెప్పినట్టు ఆ కాలి బొటనవేలులో వచ్చే నొప్పికి కారణమేమిటి?
రక్తంలో uric acid స్థాయిలు ఒక పరిమితిని దాటినప్పుడు అది కీళ్లలోని సైనోవియల్ ద్రవంలో చల్లబడి చిన్న చిన్న సూదుల వంటి స్ఫటికాలుగా మారుతుంది.
సూదులలాగానా?
అవును, అచ్చం సూదులులాగే. వీటినే మోనోసోడియం యురేట్ లేదా ఎంఎస్యు స్ఫటికాలు అంటారు. ఈ సూదులు కీళ్లలో పేరుకుపోయినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ వాటిని ఒక శత్రువుగా భావించి వాటిపై దాడి చేస్తుంది.
అంటే నేను మొదట చెప్పిన ఆ భరించలేని నొప్పికి కారణం నా శరీరం నా కీళ్లు లోపల ఉన్న ఈ చిన్న చిన్న సూదులతో యుద్ధం చేయడమే అన్నమాట.
సరిగ్గా అదే. ఈ యుద్ధంలో భాగంగా తెల్ల రక్త కణాలు అక్కడికి చేరి కొన్ని రసాయనాలను విడుదల చేస్తాయి. ఈ మొత్తం ప్రక్రియ ఫలితంగానే ఆ తీవ్రమైన వాపు, ఎరుపుదనం, వేడి మరియు వర్ణించలేని నొప్పి వస్తాయి.
ఓకే.
ఇది కేవలం కీళ్లకే పరిమితం కాదు. ఈ స్ఫటికాలు మూత్రపిండాల్లో పేరుకుపోతే కిడ్నీలో రాళ్లేర్పడతాయి. ఇంకా దీర్ఘకాలంలో మూత్రపిండాల కణజాలాన్ని దెబ్బతీసి దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధికి కూడా దారితీయవచ్చు.
ఈ స్ఫటికాలు కీళ్లలోనే కాకుండా ఇతర చోట్ల కూడా పేరుకుపోతాయని మీరు చెప్పారు. టోఫీ అనే పదం వింటూ ఉంటాం. దాని గురించి చెప్పండి.
అవును, వ్యాధిని చాలా కాలం పాటు నియంత్రించకపోతే ఈ uric acid స్ఫటికాలు పేరుకుపోయి పేరుకుపోయి చివరికి చర్మం కింద గడ్డలుగా తయారవుతాయి. వీటినే టోఫీ అంటారు.
అంటే ఆ సూదిలాంటి స్ఫటికాలు కేవలం కీళ్లలోనే కాకుండా పోగైపోయి చివరికి చర్మం కింద కూడా గడ్డలుగా కనిపిస్తాయా? అది చాలా తీవ్రమైన దశ అనిపిస్తుంది.
అవును, ఇది వ్యాధి యొక్క ముదిరిన దశకు సంకేతం. ఇవి సాధారణంగా వేళ్లు, మోచేతులు, మణికట్టు మరియు ముఖ్యంగా అకిలెస్ టెండన్ అంటే మడమ వెనుక వంటి ప్రదేశాలలో ఏర్పడతాయి. ఇవి మొదట్లో నొప్పి లేకుండా ఉండవచ్చు, కానీ కీళ్ల నిర్మాణాన్ని శాశ్వతంగా దెబ్బతీసి వైకల్యానికి కూడా కారణం కాగలవు.
ఇంత తీవ్రంగా ఉంటుందా?
సరే, అసలు ఒక గౌట్ దాడి మొదలైనప్పుడు ఎలా ఉంటుంది? దాని లక్షణాలేమిటి?
సాధారణంగా దాడి చాలా ఆకస్మికంగా, ఎక్కువగా రాత్రిపూట మొదలవుతుంది. సుమారు 50% కేసులలో ఇది కాలి బొటనవేల్లోనే మొదలవుతుంది. దీనిని ప్రత్యేకంగా పొడాగ్రా అంటారు.
పొడాగ్రా.
తీవ్రమైన నొప్పితో ఉంటుంది. కొంతమందిలో జ్వరం, చలి కూడా రావచ్చు. చికిత్స తీసుకోకపోయినా ఈ దాడి కొన్ని రోజుల నుండి 2 వారాలలోపు దానంతటాదే తగ్గిపోతుంది.
అంటే నొప్పి తగ్గిపోతే సమస్య తీరిపోయినట్టు కాదనమాట. మరి ఈ దాడులను ఏమైనా ప్రేరేపిస్తాయా?
ఉన్నాయి. ఆల్కహాల్, ముఖ్యంగా బీర్, ఒక ప్రధాన ట్రిగ్గర్. అలాగే శరీరానికి కలిగే ఏదైనా ఒత్తిడి, ఉదాహరణకు ఒక గాయం, శస్త్రచికిత్స లేదా ఒక తీవ్రమైన ఇన్ఫెక్షన్ దాడిని ప్రేరేపించవచ్చు. ఆశ్చర్యకరంగా uric acid స్థాయిలను తగ్గించే మందులను కొత్తగా ప్రారంభించినప్పుడు కూడా ఒక దాడి రావచ్చు.
అదెలా? తగ్గించే మందులు వాడితే దాడెందుకొస్తుంది?
ఎందుకంటే రక్తంలో uric acid స్థాయిలో వచ్చే ఆకస్మిక మార్పు అప్పటికే కీళ్లలో ఉన్న ఈ స్ఫటికాలను కదిలించి రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపిస్తుంది.
ఓకే. దీన్ని ఖచ్చితంగా గౌట్ అని ఎలా నిర్ధారిస్తారు? లక్షణాలను బట్టేనా?
లక్షణాలు ఒక అంచనా ఇస్తాయి. కానీ ఖచ్చితమైన నిర్ధారణకు ఒక గోల్డ్ స్టాండర్డ్ పద్ధతి ఉంది. ప్రభావిత కీలు నుండి ఒక సూది ద్వారా కొద్దిగా ద్రవాన్ని తీసి మైక్రోస్కోప్ కింద పరీక్షిస్తారు. ఆ ద్రవంలో సూది ఆకారంలో ఉండే ఆ ఎంఎస్యు స్ఫటికాలు కనిపిస్తే అది గౌట్ అని 100కి 100% ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకవేళ ద్రవాన్ని తీయడం సాధ్యం కాకపోతే లక్షణాలు మరియు చికిత్సకు స్పందించే తీరు ఆధారంగా నిర్ధారణ చేస్తారు.
సరే, దాడి వచ్చింది, నొప్పి భరించలేకున్నా ఉంది. ఇప్పుడు తక్షణ కర్తవ్యమేంటి? చికిత్స లక్ష్యాలెలా ఉంటాయి?
మూడు ప్రధాన లక్ష్యాలుంటాయి. మొదటిది తీవ్రమైన దాడిని వీలైనంత త్వరగా ఆపడం. దీన్ని మనం ఫైర్ ఫైటింగ్ అనొచ్చు. రెండవది భవిష్యత్తులో ఇలాంటి దాడులు మళ్లీ రాకుండా నిరోధించడం. మూడవది శరీరంలో uric acid స్ఫటికాలు పేరుకుపోయి దీర్ఘకాలిక నష్టం కలగకుండా చూడటం. ఈ రెండింటినీ ఫైర్ ప్రివెన్షన్ అనొచ్చు.
ఫైర్ ఫైటింగ్ మరియు ఫైర్ ప్రివెన్షన్. బావుందే. సరే, ఇప్పుడు ఫైర్ ఫైటింగ్ పూర్తయింది, దాడి తగ్గింది. కానీ సమస్య మూలాల్లోనే ఉంది. ఇప్పుడు ఫైర్ ప్రివెన్షన్ గురించి మాట్లాడుకుందాం. దాడి తగ్గగానే సమస్య తీరిపోయినట్లు కాదు కదా?
అస్సలు కాదు. ఇది చాలామంది చేసే పొరపాటు. దాడి అనేది మంచుకొండ యొక్క కొన మాత్రమే. దాని కింద ఉన్న అసలు సమస్య హైపర్ యూరిసెమియాను నియంత్రించాలి. లేకపోతే దాడులు మళ్లీ వస్తూనే ఉంటాయి, కీళ్లు శాశ్వతంగా దెబ్బతింటాయి. దీనికోసం జీవనశైలి మార్పులు చాలా చాలా ముఖ్యం.
అంటే ఆహార నియమాలు, వ్యాయామం వంటివి?
అవును. బరువు తగ్గడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆల్కహాల్ మరియు చక్కెర పానీయాలను పూర్తిగా మానేయడం చాలా అవసరం.
ప్యూరిన్లు అధికంగా ఉండే ఎర్రమాంసం, కొన్ని రకాల సముద్రపు ఆహారాన్ని తగ్గించడం కూడా సహాయపడుతుంది. డాష్ డయట్ వంటి ఆరోగ్యకరమైన ఆహార ప్రణాళిక కూడా యూరిక్ యాసిడ్ను తగ్గించగలదని ఆధారాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా స్వంత వైద్యం చేసుకోకూడని విషయం. ఖచ్చితంగా. అందుకే వైద్య పర్యవేక్షణ అత్యవసరం.